దేవుణ్ణి సంతోషపెట్టే ప్రతి వాడికి విమర్శలు సర్వసాధారణం. శరీర సంబంధమైన జ్ఞానాన్ని ఆధారం చేసుకుని తీర్పు తీర్చేది లోకం. ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని ఆధారం చేసుకుని తీర్పు తీర్చేది ఆత్మీయత, సత్యం. యేసు ప్రభు సమరయ స్త్రీకి సువార్త చెప్తున్నాడు. 5 భర్తలు కలిగినటువంటి స్త్రీ గురించి సమరయులంతా ఏమనుకుంటున్నారు? ఈమె వ్యభిచారి అనుకుంటున్నారు ఆల్రెడీ. ఆ వ్యభిచారి దగ్గర వేరే యూదుడు వచ్చి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. యేసు ప్రభు ఎవరో వాళ్ళకి తెలియదు, కొత్త వ్యక్తిలాగా ఉన్నాడు, సమరయకు వచ్చాడు. చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటుంటారు? అరే ఈ వ్యభిచారి చూడు, ఎవడో కొత్తోడు మాట్లాడుతున్నాడు, ఇది కొత్తోడు పట్టిందిరా అనుకుంటారు. అంతే తప్ప పరిశుద్ధుడు వచ్చాడు, ఆ పరిశుద్ధుడు ఆమెకు సువార్త చెప్తున్నాడు అనుకోరు. వ్యక్తిగత సువార్తను మనం గమనించినప్పుడు తప్పుగా అర్థం చేసుకుంటాం, అది నిజంగా కరెక్టు కాదు. సంఘ సువార్త ఉంది, అలాగే వ్యక్తిగత సువార్త ఉంది. వ్యక్తిగత సువార్త ఎవరి కోసం అంటే దేవుని దగ్గరికి రాలేని ప్రజల కొరకు దేవుడే దేవుని సేవకులను దేవుడే పంపిస్తాడు. ఈ వ్యక్తిగత సువార్తను చూసి అనవసరంగా లేనిపోని మాటలు మాట్లాడి దేవుని యొక్క తీర్పులో మీరు నిలబడకూడదు అనేది నా ఉద్దేశం. సంఘ సువార్తలో వాక్యానుసారంగా మీరు సంఘ సేవ చేసినప్పుడు, వ్యక్తిగత సువార్తలో వాక్యానుసారంగా వ్యక్తిగత సువార్త చేసేవాళ్ళు ఉన్నారు. చాలామంది తెలిసి తెలియకుండా సువార్తను కూడా తప్పుగా అర్థం చేసుకుని తప్పుగా మాట్లాడి అనవసరంగా దేవుని శిక్షకు పాత్రలు కావడం నేను చూశాను. నేనిచ్చే సలహా ఏంటంటే, సంఘ సువార్త వేరు, వ్యక్తిగత సువార్త వేరు. యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను అని ఉంటుంది. అది వ్యక్తిగత సువార్తో సంఘ సువార్తో అసలు సువార్త అవునో కాదో కూడా దేవుణ్ణి అడిగితే దేవుడు మనకు సమాధానం చెప్తాడు కదా. దేవుడిచ్చే సమాధానాన్ని బట్టి అది మంచో చెడో నువ్వు గుర్తుపట్టవచ్చు. అనవసరంగా లేనిపోని మాటలు మాట్లాడి దేవుని శిక్షకు మీరు పాత్రలు కాకండి.